RPF, the front line of railway security and passenger safety. Railway ఆస్తుల పరిరక్షణ, ప్రయాణికుల భద్రతే లక్ష్యంగా సురక్షితమైన ప్రయాణానికి భరోసా RPF. ఇదొక powerful central army force.
The Railway Protection Force.
రైల్వేస్లో మెరుగైన భద్రత మరియు రక్షణను పెంపొందించడానికి భారత పార్లమెంట్ అధికారికంగా అమలు చేయబడిన RPF act 1957 ద్వారా RPF September 20వ తారీఖున అధికారికంగా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. 1985లో ఇది ఆర్మీడ్ ఫోర్స్గా మారింది. The railway unlawful act 1966 ద్వారా RPF railway ఆస్తులను, ప్రయాణికులను రక్షించడంలో భాగంగా ఒక అనుమానాస్పద వ్యక్తిని వారెంట్ లేకుండా అరెస్ట్ చేసి, విచారించి, కోర్టులో ప్రొడ్యూస్ చేసే అధికారం RPFకు కలిగి ఉంటుంది. ఈ విధంగా 1853 నుండి 1957 వరకు రైల్వే ఆస్తులను పరిరక్షించడంలో తలెత్తిన అనేక సమస్యలను, భద్రతా విషయంలో ఏర్పడిన లోటుపాట్లను సరిచేస్తూ పటిష్టమైన భద్రత కోసం RPF కొన్ని ప్రత్యేకమైన బాధ్యతలు, పవర్స్ ఇవ్వబడ్డాయి. 1957 RPF act సవరణ చట్టం ద్వారా 2003వ సంవత్సరంలో RPFకు రెస్పాన్సిబిలిటీస్ని ఎక్స్పాండ్ చేస్తూ ప్యాసింజర్స్ రక్షణ బాధ్యతను కూడా అప్పగించారు. అయితే ఆంగ్లేయులు భారతదేశానికి మొట్టమొదటిసారిగా రైల్వే మార్గాన్ని తీసుకువచ్చినప్పుడు భద్రతా వ్యవస్థ ఈ విధంగా ఉంది. కాలానుగుణంగా ఈ వ్యవస్థ అత్యంత శక్తివంతమైన RPF ఫోర్స్గా ఏ విధంగా మారిందని RPF history గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రిటిష్ కాలంలో RPFను కంపెనీ పోలీసుగాను, ఇంకా వాచ్ అండ్ వార్డ్ సెక్యూరిటీ సిస్టమ్గాను, ఇంకా RSF railway security ఫోర్స్గాను పిలిచేవాడు. ఆ తర్వాత దీన్ని 1957లో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ RPFగా పేరు మార్చారు. 1853 ఏప్రిల్ 16 ఆంగ్లేయులు భారతదేశానికి మొట్టమొదటిసారిగా రైల్వే మార్గాన్ని తీసుకొచ్చిన రోజు. సుమారుగా 400 మంది ప్రయాణికులను తీసుకెళ్లే 14 కోచెస్తో కూడిన ప్యాసింజర్ ట్రైను మధ్యాహ్నం 3:30 ముంబైలోని బోరుబందర్ ప్రాంతం నుండి థానే వరకు 21 మైల్స్ దూరాన్ని విస్తారమైన జనసమూహం, బిగ్గరమైన చప్పట్ల మధ్య 21 తుపాకుల గౌరవ వందనంతో ప్రారంభమైంది. చాలా వేగంగా ఈ రైల్వే వ్యవస్థ దేశం మొత్తం విస్తరించింది. రైల్వేస్ వలన ఆంగ్లేయులకు వాణిజ్యం, ఆయుధ సరఫరా, సైనిక సరఫరా సులభతరం అయినప్పటికీ దారి దోపిడీల కారణంగా భద్రతా విషయంలో అతిపెద్ద సమస్య ఏర్పడింది. రైల్వేస్ అంతర్రాష్ట్ర మార్గాలను దాటి ప్రయాణించాల్సి వస్తుంది కావున ఫుల్ ప్రూఫ్ సెక్యూరిటీ అందించడం చాలా కష్టంగా మారింది. ఫుల్ ప్రూఫ్ సెక్యూరిటీ అంటే ఎలాంటి హార్మ్, ఎలాంటి రిస్క్ లేని సెక్యూరిటీ అందించడం అనేది చాలా కష్టంగా మారింది. అయితే 1861వ సంవత్సరంలో ఏం జరిగిందంటే తూర్పు రైల్వేస్ ఒక పోలీస్ చట్టాన్ని అమలు చేశాయి. ఈ చట్టం ప్రకారం ఏంటంటే రైల్వే ఆస్తులను పరిరక్షించడానికి కొంత ప్రైవేట్ సిబ్బందిని అయితే నియమించుకున్నాయి. వీరి నిర్వహణ బాధ్యత అంతా కూడా ఈ రైల్వేస్ కంపెనీస్ అయితే భరిస్తాయి. అయితే వీటికి ఎలాంటి పవర్ అయితే ఉండదు, ఓన్లీ రైల్వే ఆస్తులను పరిరక్షించడం కోసం నియమించుకున్నారు. కాబట్టి ఈ ప్రైవేటు బృందం భద్రత కల్పించడంలో విఫలమైందని చెప్పొచ్చు. అయితే 1872వ సంవత్సరంలో పోలీస్ కమిటీ సిఫార్సు మేరకు రైల్వే పోలీస్ చట్టాన్ని అమలు చేశాయి. దీని ప్రకారం ఏంటంటే ప్రభుత్వ పోలీస్ ఏర్పడింది. ప్రస్తుతం ఉన్న GRPకి పూర్వభాగమే ఈ ప్రభుత్వ పోలీస్ అని చెప్పొచ్చు. ఈ ప్రభుత్వ పోలీస్ యొక్క విధులు వచ్చేసరికి రైల్వేలో నేరాల నియంత్రణ, లాండ్ ఆర్డర్ను పర్యవేక్షించి ఇంకా శాంతి భద్రతలను కాపాడే విధులైతే ఈ ప్రభుత్వ పోలీస్ అయితే తీసుకుంది. ఇంకా అదేవిధంగా రైల్వే ఆస్తులను పరిరక్షించడం కోసం వాచ్ అండ్ వార్డ్ విధుల కోసం, వాచ్ అండ్ వార్డ్ విధులు అంటే 24 గంటలు రైల్వే ఆస్తులను పరిరక్షించడం కోసం కంపెనీ పోలీస్ భద్రతా వ్యవస్థని రెండు భాగాలుగా డివైడ్ చేశారు. ఒకటి ప్రభుత్వ పోలీసు, రెండోది వాచ్ అండ్ వార్డ్ విధుల కోసం కంపెనీ పోలీసు.
కంపెనీ పోలీస్ విధులు వచ్చేసరికి మెయిన్గా రైల్వే కంపెనీల ఆస్తులను పరిరక్షించడం, ప్రజలు రవాణా కోసం అప్పగించిన వస్తువులను భద్రత కల్పించడం ఈ కంపెనీ పోలీసు యొక్క బాధ్యత. ప్రభుత్వ పోలీసు యొక్క బాధ్యత వచ్చేసరికి రైల్వేలో నేరాలను నియంత్రించడం, అలానే లాండ్ ఆర్డర్ను పరిరక్షించడం, అలానే శాంతి భద్రతలను కాపాడడం ప్రభుత్వ పోలీసు అండర్లు అయితే ఉన్నాయి. ఈ విధంగా విధులు కూడా ఏమైనాయి అంటే రెండు విభాగాలుగా డివైడ్ అయిపోయినాయి. రైల్వేలో వాణిజ్య రవాణా పెరగడంతో దొంగతనాలు కూడా బాగా పెరిగాయి. దీనికోసం వివిధ విభాగాలకు చౌకీదారులు నియమించి స్థానిక అధిపతుల నియంత్రణలో ఉంచారు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత చౌకీదారు వ్యవస్థ రద్దు చేయడంతో ఈ కంపెనీ పోలీస్ స్థానంలో వాచ్ అండ్ వార్డ్ వ్యవస్థలో ఒకే అధికారి ఉండే విధంగా, అంటే ఈ వ్యవస్థ మొత్తానికి కూడా ఒకే అధికారి నియంత్రణలో ఉండే విధంగా దీన్ని రూపుదిద్దారన్నమాట. ఈ వ్యవస్థ అనేది మనకి 1954 వరకు కూడా కొనసాగింది. వాచ్ అండ్ వార్డ్ వ్యవస్థ అంటే కంపెనీ పోలీస్ స్థానంలో ఈ వాచ్ అండ్ వార్డ్ అనేది వచ్చింది. సెక్యూరిటీ వ్యవస్థ 1954 వరకు కూడా కొనసాగింది. 1954 తర్వాత మనకి ఈ వాచ్ అండ్ వార్డ్ ప్లేస్లో RSF వచ్చింది. RSF అంటే రైల్వే సెక్యూరిటీ ఫోర్స్. ఆ తర్వాత మనకి 1957లో RPFగా మారింది. 1927వ సంవత్సరంలో ప్రభుత్వ పోలీసు అనేది GRPగా మారింది. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ రైల్వే పోలీసుగా మారింది. ఇది ఏ విధంగా మారిందో చూద్దాం. 1921వ సంవత్సరంలో ఏం జరిగింది, రాష్ట్రాన్ని ప్రావిన్సులుగాను, జిల్లాలుగాను, ప్రాంతాలను డివైడ్ చేశారు. ఒక ప్రాంతానికి సంబంధించి ఆ ప్రాంతం యొక్క పోలీసులే పూర్తి బాధ్యత తీసుకునే విధంగా ప్రాంతీయ పోలీసు వ్యవస్థ అనేది ఆమోదం పొందింది. అప్పుడు ప్రస్తుతం ఉన్న GRP అనేది ఉనికిలోకి వచ్చింది. GRP అంటే గవర్నమెంట్ రైల్వే పోలీస్. అయితే 100 సంవత్సరాలకు పైగా రైల్వే ఆస్తులను రక్షిస్తున్నప్పటికీ RSFకి శాసన హోదా అయితే లేదు. ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే మారుతున్న రోజులు కాలానుగుణంగా టెక్నాలజీ డెవలప్మెంట్ దృష్టిలో ఉంచుకుని దారి దోపిడీలు నివారించడానికి రైల్వేస్లో పటిష్టమైన భద్రత కోసం RPFకి కొన్ని లీగల్ పవర్స్ ఇవ్వాలి, అలానే కొన్ని రెస్పాన్సిబిలిటీస్ కూడా ఇవ్వాలని చెప్పేసి 1954లో intelligence bureau director and home వ్యవహారాల మంత్రిత్వ శాఖతో సంప్రదింపులు జరిపి 1957 ఆగస్టు 29న పార్లమెంటు RPF యాక్ట్ను రూపొందించింది. ఈ RSFను RPFగా పేరు మార్చి 1957 సెప్టెంబర్ 20 నుండి RPF విధులు అధికారికంగా నిర్వర్తిస్తుంది. RPF the rise ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 20వ తారీఖున RPF rising డేగా జరుపుకుంటాం. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తిని వారెంట్ లేకుండా అరెస్ట్ చేసి విచారించి కోర్టులో ప్రొడ్యూస్ చేసే అధికారం RPFకి అయితే కలిగించారు. ఇది కేంద్ర సాయుధ దళాలలో RPFకి మాత్రమే ఉంటుంది. అప్పటి నుండి RPF యశోలాభస్వ అనే నినాదంతో 24/7 రైల్వే ఆస్తులను, ప్రయాణికులను రక్షిస్తుంది. ఈ విధంగా RPFకి మరియు GRPకి మధ్య డిఫరెన్స్ ఏంటంటే RPF railway ఆస్తులకు మరియు ప్యాసింజర్స్ ఏరియాకి ప్యాసింజర్ సేఫ్టీని అయితే చూసుకుంటుంది. ఇంకా GRP ఏం చేస్తుందంటే, గవర్నమెంట్ రైల్వే పోలీస్ ఏం చేస్తుందంటే, వీళ్ళని మనం స్టేట్ పోలీస్ అంటాం. వీళ్ళకి ఇచ్చిన జురిస్డిక్షన్ ప్రకారం వాళ్ళ లిమిట్స్ ప్రకారం, అంటే మనకి ఆ స్టేట్ స్టేట్కి స్టేట్ పోలీస్ అయితే మారిపోతూ ఉంటారు కదా, వీళ్ళ లిమిట్స్ వరకు ఎంతవరకు అయితే ఉందో, అంటే రైల్వే ప్రాంగణం సంబంధించి మనకి రైల్వే లైన్స్ సరౌండింగ్స్ అంతా కూడా లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలను కాపాడడం, క్రైమ్ని కంట్రోల్ చేయడం, లా అండ్ ఆర్డర్ సమస్య రాకుండా చూసుకోవడం, ఇలాంటి బాధ్యతలన్నీ కూడా స్టేట్ పోలీసు GRP అయితే చూసుకుంటుంది. ఒక క్లారిటీగా మనకి GRPకి మరియు RPFకి మధ్య డిఫరెన్సెస్ గురించి ఒక ఫుల్ వీడియో అయితే చూద్దాం. ఇంకా RPF గురించి అయితే తెలుసుకున్నారు. ఇంకా RPSF railway protection special force, చాలామంది కూడా RPSF అంటే తెలియదు. మనకి 1962వ సంవత్సరంలో మన ఇండియాకి చైనాకి మధ్య యుద్ధం అయితే జరిగింది. ఆ సమయంలో ఏం చేశారంటే మనకి రైల్వేస్లోని RPF కింద పనిచేస్తున్న కొంతమందిని ఏం చేశారంటే ఎస్ఈఎఫ్ స్పెషల్ ఎమర్జెన్సీ ఫోర్స్గా రూపొందించి వీళ్ళు ఏంటంటే ఆ ఇండియా చైనా ఆ యుద్ధం జరిగే సమయంలో బోర్డర్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్స్కి, రైల్వే లైన్స్కి సెక్యూరిటీగా ఈ ఫోర్స్ని అయితే క్రియేట్ చేశారు. ఆ టైంలో మనకి సైన్యానికి ఆయుధ సరఫరా, ఇంకా ఫుడ్, ఈ విధంగా బోర్డర్ లైన్స్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ సెక్యూరిటీగా ఈ ఎస్ఈఎఫ్ స్పెషల్ ఎమర్జెన్సీ ఫోర్స్ని అయితే రూపొందించడం జరిగింది. ఆ తర్వాత ఇది కాలక్రమేపీ RPSFగా అయితే మారింది. ప్రస్తుతం కూడా మనం RPSF అయితే ఉంది, రైల్వే ప్రొటెక్షన్ స్పెషల్ ఫోర్స్. ఏదైనా సడన్గా ఏదైనా విపత్తు జరిగినప్పుడు, ఇంకా అదేవిధంగా రైల్వేస్ ఆస్తులను ఎవరైనా ధ్వంసం చేస్తున్నట్లయితే వెంటనే రియాక్ట్ అవ్వడానికి RPSF అయితే పనిచేస్తుంది, రైల్వే ప్రొటెక్షన్ స్పెషల్ ఫోర్స్. నేడు RPF railway ఆస్తులను పరిరక్షించి ప్రయాణికుల భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. 74,000 మంది సిబ్బంది, అత్యంత కఠినమైన training, communication skills, advanced weapons and technology, very tough physical standards అని కలిగి 24/7 రైల్వే ఆస్తుల్ని, ప్రయాణికులను రక్షిస్తుంది. అంతేకాకుండా ట్రైన్ హైజాక్కి గురైన, ఇంకా టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అయినా గుర్తించిన వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి coras, commandos for railway security, NSG national security guards train చేయబడిన కోరా కమాండోస్ రైల్వేస్కు మరింత సెక్యూరిటీని అందిస్తారు. RPFలో special wings, CIB, SIB, vigilance, dog squad, ఈ విధంగా ప్రతి సెకండ్, ప్రతి అణువు రైల్వే ఆస్తులకు, ప్రయాణికులు భద్రత కల్పిస్తూనే ఉంటారు. ప్రాణం పోయినా ప్రయాణికుల యొక్క భద్రతే RPF లక్ష్యం. జై హింద్. వీడియో అయితే ఇది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.